MRPS ఆవిర్భావ దినోత్సవం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం స్థానిక నరసన్న నగర్ పాండురంగ స్వామి దేవాలయం ప్రక్కన గల కమ్యూనిటీ హాల్లో పేదలకు ఉచిత వైద్య శిబిరం, మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. బాబు జగజీవన్ రామ్ యూత్ ఆధ్వర్యంలో దివంగత MRPS నేత కొండేపూడి శ్యాంబాబు స్ఫూర్తితో ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరాన్ని కాకినాడ ఆర్డీఓ ఎస్ మల్లిబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లిబాబు మాట్లాడుతూ MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బాబు జగజీవన్ రామ్ యువత సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ఉద్యమ నేత కొండేపూడి శ్యాంబాబు తనకు సుపరిచితుడని, నమ్మిన సిద్ధాంతం కొరకు అవిశ్రాంత పోరాటం చేశారని గుర్తు చేసుకున్నారు. శ్యాంబాబు తనయుడు డాక్టర్ కొండేపూడి రాజాజీ మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదినం, MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెగా వైద్య శిబిరం, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. వర్గీకరణ మందకృష్ణ సుదీర్ఘ పోరాటంతోనే సాధ్యమైందన్నారు. మందకృష్ణ పోరాటం దేశంలోని అన్ని కులాలకు ఆదర్శనీయమని, తన తండ్రి శ్యాంబాబు తనయులుగా ఈ కార్యక్రమం చేపట్టడం గర్వంగా ఉందన్నారు. MRPS పతాకం ఆవిష్కరించి అభిమానుల కోలాహలం మధ్య కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు. Red Cross blood bank doctor P Durgaraju ఆధ్వర్యంలో రక్త సేకరణ జరగగా ఉచిత వైద్య శిబిరంలో physician doctor Ravikiran, orthopaedic doctor Ramesh Chandra, GGH ARMO doctor Yandamuri Lavanya, civil assistant surgeon doctor M Vishwanath Gangadhar, పలువురు MRPS నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్యాంబాబు గారు నాకు చిరకాల మిత్రులైన ఆయన పోరాటం, మందకృష్ణ గారి పోరాటం స్టార్ట్ అయిన కొత్త నుండి నాకు శ్యాంబాబు గారితో వ్యక్తిగతమైన పరిచయం ఉంది. ఒక మంచి నాయకుడు. వారి కుమారులు ఈ రోజున కృష్ణమాదిగ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ రక్తదాన శిబిరం పెట్టడం అనేటువంటి చాలా ఆనందకరమైన విషయం. అలాగే చాలామంది నాయకులకి వారి కార్యకర్తలు వాళ్ళు పెడుతూ ఉంటారు కానీ బట్ ఇది ఒకటి థియరిటికల్గా అంటే సైద్ధాంతికపరమైనటువంటి నాయకత్వం వారిది. వారి ముఖ్యంగా మా శ్యాంబాబు గారి పిల్లల ఆధ్వర్యంలో ఇది జరుగుతున్నదంటే చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
నేను దివంగత ఉద్యమకారుడు కొండేపూడి శ్యాంబాబు గారి పెద్ద అబ్బాయిని. నేను PHC డాక్టర్గా, సివిల్ అసిస్టెంట్ సర్జన్గా రౌతులపూడిలో పనిచేస్తున్నాను. ఈరోజు ఒక చరిత్రలో, మాదిగల చరిత్రలో నిలిచిపోయిన రోజు. ఎందుకంటే MRPS Madiga reservation పోరాట సమితి స్టార్ట్ అయ్యి 32వ సంవత్సరం పూర్తి చేసుకొని తర్వాత, అలాగే ఈరోజు ముఖ్య కారణం ఇంకోటి, మందకృష్ణ గారి పుట్టినరోజు వేడుకగా ఈ మాదిగలందరూ మేము ఒక పండుగలా జరిపించుకున్న కారణం ఏంటంటే, మాకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించిన నాయకుడు మా కృష్ణమాదిగ గారు. ఆయనకి మేము ఎల్లకాలం, అంబేద్కర్ ఒక మాట అనేవారు, చరిత్రలో మనకి మంచి చేసిన వాళ్ళు ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలని. అలాగా మా చరిత్రలో మాకు కనిపించే అంబేద్కర్, కనిపించే బాబు జగజీవన్ ఎవరైనా ఉంటారా అంటే అది మందకృష్ణ గారు, మాదిగ గారు అని మేము గర్వంగా చెప్పుకోవడానికి.